ఇలా కోసేసుకోవచ్చు. ఫెసిలిటీ బాగుంది కదా. ఇక్కడే మొన్నే అక్కడ ఇంకో ఫ్రిడ్జ్ ఉంది మాకు షాప్లో, అది తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టేసామన్నమాట. ఎందుకంటే ఎప్పుడైనా ఇక్కడికి వచ్చి ఉంటే బాగుంటుంది కదండి. హాయ్ అండి, welcome back to my channel Geetha Madhu creations. ఇప్పుడైతే నేను లేబూరు వచ్చానండి. మీకు అందరికీ తెలుసు మా ఊరు లేబూరు అని చెప్పేసి. నెల్లూరుకి ఒక ట్వంటీ కిలోమీటర్స్ అలా ఉంటుందండి డిస్టెన్స్ అయితే. ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పడుతుంది. సో మధు పాలిటిక్స్ పరంగా ఈ లేబూర్లోనే ఉంటున్నారనమాట టూ త్రీ డేస్ నుంచి. అందుకని చెప్పేసి నేనైతే బండి మీద లేబూరు వచ్చేసాను. అక్కడి నుంచి చూసారు కదండి, ఇదే నా బండి అనమాట. సో ఇప్పుడే నేను వచ్చాను, అంటే వచ్చి చాలాసేపు అయింది.
ఓకే ఓకే, అర్థమైంది.
జస్ట్ ఒకసారి లగేజ్ అంతా లోపల పెట్టేసి అప్పుడు బయటకు వచ్చి నేను ఈ వీడియో అయితే షూట్ చేయడం జరుగుతుందనమాట. అంటే బయట ఏరియా అంతా కూడా మీకు చూపించాలన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. లగేజ్ ఆల్రెడీ చూసారు కదండి, నా బ్యాగ్ అంతా కూడా ఇంకెక్కడ ఉంది. ఆల్రెడీ నేను డోర్ కూడా ఓపెన్ చేశాను. సో ఇప్పుడు లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళే ముందు బయట ఎలా ఉందనేది చూద్దామండి. సో ఇదనమాట మా హౌస్. ఆల్రెడీ నేను ఒక వీడియో చేస్తున్నాను, అక్కడ పెట్టున్నాను. మీరు నా వీడియోస్లోకి వెళ్ళి చూస్తే కనుక, లా పాత వీడియోస్లోకి వెళ్ళి చూస్తే కనుక మీకు అర్థమవుతుంది. సో ఇక్కడ చూసారు కదండి ములక్కాళ్ళు అన్నీ కూడా ఎలా ఉన్నాయో. ఇది మా చెట్టు కాదు, పక్కింటి వాళ్ళ చెట్టు అనమాట. కానీ ములక్కాళ్ళన్నీ మాకే అనమాట. చూసారు కదండి, చాలా బాగుంది కదా. చాలా ములక్కాళ్ళు కాసినాయండి చెట్టు అంతా కూడాను. ఇప్పుడు టైం ఈవినింగ్ ఫైవ్ అవుతుందండి. ఇంకా గాలి చూసారా ఎంత బాగుందో. అంటే ఇది పల్లెటూరు కదండి. సో ఇంకా మనకి సిటీలో లాగా ఉండదన్నమాట. సాయంత్రం ఫోర్ ఫైవ్ అయ్యేటప్పటికి చాలా చల్లగా ఉంటుంది. పార్టీల హడావుడండి అంతా కూడాను. చాలా ఆటోస్ అవన్నీ తిరుగుతూ ఉన్నాయి అటు ఇటు. టీడీపీ వాళ్ళు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు అండ్ పవన్ కళ్యాణ్, ఎవరు పడితే వాళ్ళు తిరుగుతూనే ఉన్నారండి. చాలా హడావుడి చేస్తున్నారు. సరే ఇప్పుడైతే లోపలికైతే వెళ్ళిపోదాం. లైట్ ఆన్లోనే ఉంది, ఎందుకంటే ఆల్రెడీ నేను లోపలికి వచ్చి ఉన్నాను కదా, సో అందుకని లైట్ ఆన్లోనే ఉంది. సో నా బ్యాగ్ కూడా తెచ్చుకుందాం.
ఇదండి నా లగేజ్, నా హ్యాండ్ బ్యాగ్. సో ఇప్పుడు నా లగేజ్ ఏముందో చూస్తే చూడండి, కరెంటు కుక్కరు లోపల రైస్ తీసుకొచ్చాను. అంటే ఈరోజు నైట్ మేము ఇక్కడే స్టే చేయబోతున్నాం అనమాట. సో అందుకని చెప్పేసి రైస్ వండుకోవడానికి బాగుంటుందని చెప్పి తీసుకొచ్చాను. ఇక్కడే మొన్నే అక్కడ ఇంకో ఫ్రిడ్జ్ ఉంది మాకు షాప్లో, అది తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టేసామన్నమాట. ఎందుకంటే ఎప్పుడైనా ఇక్కడికి వచ్చి ఉంటే బాగుంటుంది కదండి ఫ్రిడ్జ్ అది ఉంటే కూడా, అందుకని చెప్పేసి ఇక్కడ తీసుకొచ్చేసి ఫ్రిడ్జ్ పెట్టాము. ఇంకా అది మా కిచెన్. కిచెన్లో ఏమి ఉండదు, జస్ట్ అంతా కూడా ఒక స్టోర్ రూమ్ లాగా మొత్తం అంతా చేస్తుంది. ఎందుకంటే మేము ఎప్పుడో కానీ ఇక్కడికి రావట్లేదు, సో అందుకని చెప్పేసి ఇలా ఉందన్నమాట. లైట్ ఎక్కడ ఉందో కూడా మర్చిపోయాను. చూసారు కదండి, ఒక స్టోర్ రూమ్ లా ఉంది కిచెన్. ఇక్కడ ఉంటే అంతా బాగుంటుందండి, కాకపోతే ఉండట్లేదు. సో ఎలుకలు అవి వచ్చేస్తున్నాయి అని చెప్పేసి అక్కడ అలా క్లోజ్ చేస్తారు. నేను రాకముందే క్లోజ్ చేస్తారనమాట, నాకు తెలీదు అదంతా కూడా. సో ఇదండి కిచెన్ అయితే. అప్పుడు ఎలా అయితే హౌస్ కన్స్ట్రక్షన్ చేసామో అలాగే ఉందండి హౌస్, ఏం మారలేదు. సో బయటకు వచ్చేస్తే ఇదన్నమాట. చూసారు కదండి ఎంత హాయిగా మొక్కలతో చల్లని గాలి, చల్లగా ఉందండి. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ కాదు, బయట ఉంది బాత్రూమ్ అయితే మాది అదనమాట. సో ఇక్కడ ట్యాప్స్ కూడా లేవు, అలాగే వాటర్ ట్యాంక్ లేదు. ఇక్కడ మనం వాటర్ అంటే వాష్రూమ్లోకి వాటర్ అది వాడుకోవాలంటే ఇది అంటే ఇన్స్టెంట్గా పెట్టారనమాట ఇది. సో ఇంకా ఒక టూ మంత్స్లో అంటే ఆల్రెడీ మేము అక్కడ ఇల్లు కట్టుకుంటున్నాం కదా, అది కంప్లీట్ అయ్యే లోపల ఇక్కడ కూడా వాటర్ ట్యాంక్ అది పెట్టేసుకుని, పైప్ లైన్ అది లాగించుకొని, ట్యాప్స్ పెట్టేసుకుని అన్నీ రెడీ చేద్దామన్న ప్లానింగ్లో అయితే ఉన్నాము మధు నేను. సో బయట ప్లేస్ అయితే ఇదండి, బాగుంటుంది, పెద్దది. కార్ పార్కింగ్ అది కూడా బాగా పెద్దది తీపిచ్చారనమాట ఇక్కడ. అంటే ఇక్కడ మేము ఉండం కదండి, అందుకని హౌస్ అయితే చిన్నగా కట్టారు. ఒక బెడ్రూము, ఒక హాలు, అలాగే ఒక కిచెను అన్నట్టుగా కట్టారనమాట. సో ఆల్రెడీ నేను మీకు ఆ వీడియోలో చెప్పాను, కానీ చాలా రోజులు అయిపోయింది కదా, కొత్తగా నాకు చాలా సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారు, వాళ్ళందరికీ తెలియాలన్న ఉద్దేశంతో ఇంకొకసారి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో చూసారు కదండి, చాలా బాగుంది నాకైతే. ఇక్కడ ఈవినింగ్ అయితేనే బాగుంటుందండి. మార్నింగ్ నుంచి త్రీ ఫోర్ వరకు కూడా ఇక్కడ అంతా ఎండ కిందే ఉంటుందన్నమాట. ఈవినింగ్ అయిన తర్వాత అయితే అంతా చల్లగా హాయిగా ఉంటుంది. చూసారు కదండి, చెప్పాను కదా చెట్టు ఈ లోపల ఉంటుంది ఇక్కడనమాట. కానీ కాయలు మాత్రం మాకొస్తాయి ఇలా.
ఇలా కోసేసుకోవచ్చు. ఫెసిలిటీ బాగుంది కదా.
అయ్యో రామా, నాకు ఐడియా తట్టనే లేదండి. What an intelligent boy.
So ఇంకా ఏం చెప్పాలంటే ప్రజెంట్ మాకు ఫ్రీ వాటర్, ఎందుకంటే ట్యాంక్ అది లేదు కదా, పంచాయతీ వాటర్ వస్తుందన్నమాట. సో ఇది ఫ్రీ వాటర్. దీనికే పైపు పెట్టేసి అటు సైడ్ మొక్కలు అవి ఉన్నాయన్నమాట. అలాగా మొక్కలకి వాటర్ పెట్టేస్తారు. ఆల్రెడీ ఇంట్లో పనిచేయడానికి ఒక పని అమ్మాయిని పెట్టున్నామండి. రోజు వచ్చి తనే అంతా చిమ్మేసి వెళ్ళిపోతుందన్నమాట. నెల్లూరు సైడు చిమ్మేసి, కాకినాడ సైడ్ అయితే తుడిచేసి, ఓకేనా.
ఏం చెప్పావురా?
సో ఇప్పుడైతే లోపలికి వచ్చేసాము. నేను కిచెన్ చూపించాను కానీ బెడ్రూమ్ మటుకు చూపించలేదు, ఎందుకంటే లోపల పందిరి మంచం ఉంది. ఆ పందిరి మంచానికి సంబంధించిన వీడియో నేను తర్వాత తీస్తానండి. తర్వాత నేను అది సపరేట్గా షేర్ చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే పందిరి మంచం అనేది నాకు చాలా స్పెషల్ అనమాట. అంటే మా పుట్టింటి వాళ్ళు ఇచ్చింది, అందుకని చాలా స్పెషల్. అది నేను సపరేట్గా వీడియో చేస్తాను, దాని గురించి చాలా స్టోరీ ఉందన్నమాట, చెప్తాను మీకు. చెప్పులు వేసుకుందాం, మొక్కల్లోకి వెళ్తున్నాం కదా. ఇవి స్టెప్స్ అన్నమాట. స్టెప్స్ కింద నుంచి ఇలా లోపలికి వచ్చేస్తే హౌస్ వెనకాల ఇలా మొక్కలు ఉంటాయండి. సో ఆల్రెడీ మీకు నేను ఈ మొక్కలు అవన్నీ కూడా చూపించాను. ఈ మధ్య ఈయన పాలిటిక్స్లో పడిపోయి దీని క్లీనింగ్ కూడా వదిలేశారనమాట, అందుకే ఇలా ఉంది. లేకపోతే చాలా నీట్గా చేపిస్తారండి ఎప్పుడూని. ఒక ఫిఫ్టీన్ డేస్కో ట్వంటీ డేస్కో అలాగా మొత్తం అంతా చేపిస్తారు మధు అయితే. ఇప్పుడు తప్పదు కదండి, ఇంకా పాలిటిక్స్ మెయిన్ కదా. ఈ టూ త్రీ డేస్ అయిపోతే అది కూడా అయిపోతుంది. ఎవరు విన్ అవుతారో అనేది కూడా తెలిసిపోతుంది మనకి. చూద్దాం. ఇక్కడే మామిడి చెట్టు ఉంటుందండి. ఇంకొకటి ఏంటంటే స్పెషల్గా మీకు చెప్పాల్సింది, సో ఇదండి. ఈ మొక్క చచ్చిపోయింది చూసారా, ఇది సపరేట్ అనమాట. ఇది మామిడి మొక్కకి ఇది సపరేటు. ఇది లాలిక్కాయల మొక్క అండి. ఇదిగో ఇంతవరకు అయిన తర్వాత చచ్చిపోయింది. లాలిక్కాయలు వస్తాయని చెప్పేసి, లాలిక్కాయల లవంగాల లాలిక్కాయలే అనుకుంటా అండి, లాలిక్కాయల మొక్కే. నేను కన్ఫర్మ్ చేసుకుని చెప్తాను, నాకు కన్ఫ్యూజన్ లాలిక్కాయలు లవంగాలు. సో అదైతే మొక్క వేసాము, కానీ మొన్నటి వరకు ఉంది కానీ చచ్చిపోయింది.
తర్వాత ఇది మామిడి చెట్టు బాగానే వస్తుంది. ఇదైతే బంగినపల్లి మామిడి చెట్టు అన్నారండి. ఇంకా కాయ అయితే రాలేదు. ఈ సంవత్సరమే పూత వచ్చింది. ఆ పూత కూడా నాకేం కనిపించట్లేదు, మరి ఎక్కడుందో. మొత్తం ఎండిపోయి రాలిపోయినట్టుంది. పైగా మొన్న వర్షం కూడా పడింది కదండి, ఉన్నది కూడా మొత్తం రాలిపోయి ఉండొచ్చు బహుశా. ఇవైతే అరటి చెట్లు, అంటే అరటి పళ్ళు వచ్చే చెట్లు, కూరకి కాదండి తినేవే. బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. అందుకనే ఇంకా అలా ఉంచేసాం అనమాట. సో అక్కడైతే ఇంకా అంతా గడ్డి. ఇది చూస్తే మనకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కాసే పునాసకాయ అంటారు చూడండి, అది ఇది అంటే మామిడి చెట్టు పోతుంది. ఎప్పుడో ఒకసారి కాయ వస్తుందండి. అది ఎప్పుడు వస్తుందో ఎవరు కోసుకుంటారో, మనం ఇక్కడ ఉండం కదా, మనం ఏం చేయలేము ఇంకా. సో తర్వాత వచ్చేసి ఇది పోయినసారి కరివేపాకు చెట్టు అండి. పడిపోయింది అనుకున్నాను, చచ్చిపోయింది అనుకున్నాను, కానీ చూసారా ఎంత బాగా పూతొచ్చి, పోతంటే అదే ఆకులు చిగురొచ్చి చాలా బాగుంది కదా, ఫ్రెష్గా ఉంది కరివేపాకు అయితేని. మా అత్తమ్మ ఈ వీడియో కనుక చూస్తే నాకు కరివేపాకు తేలేదనుకుంటారు, నేను పట్టుకెళ్తాను, వెళ్ళేటప్పుడు పట్టుకెళ్ళాలి. ఈరోజు వెళ్ళాం కదా, రేపు పట్టుకెళ్తా. సో నెక్స్ట్ వచ్చేసి ఈ చిన్న ప్లేస్లోనే చూసారా ఎన్ని మొక్కలు వేసామో. ఇదైతే మామిడి చెట్టు, చా మామిడి కాదు జామ చెట్టు. ఇక్కడెక్కడో కాయలు ఉండాలి, లేవండి, అన్నీ పిందులే ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది మల్లి చెట్టు అండి. అసలు నీళ్ళు పోయకపోయినా భలే ఎండాకాలం వచ్చేటప్పటికి ఆకులు చిగురించేసి మొత్తం అంతా పెద్దది అయిపోద్దండి. ఇంక చూసారా ఎంత పెద్దగా ఉందో, పెద్దదైపోద్ది. ఫ్లవర్స్ కూడా వస్తాయి కానీ పెట్టుకోవడానికి ఇక్కడ ఎవరు ఉండరుగా, అలా పోతాయి అన్నమాట. సో ఇది వచ్చేసి దానిమ్మ. దానిమ్మ ఇంట్లో ఉంటే మంచిదని బావగారు అనుకుంటా చెప్పినట్టున్నారు, అందుకని చెప్పేసి వేశారనమాట. సో కాయలు అయితే వస్తాయండి, ఇప్పుడు చిన్నగా ఉన్నాయి కానీ ఇదిగో కాయలు వస్తాయి, పెద్దవి అవుతాయి, కానీ మనకు తినే యోగం లేదు. సో ఏయ్ మల్లె చెట్టు చూసారా, మల్లెపూలు పూయడానికి రెడీగా ఉన్నాయి ఇంకో టూ త్రీ డేస్లో. సో ఈ పక్కన కూడా ఉన్నాయండి. అదిగో ఇదంతా నేను చూడలేదే, చిగుళ్ళు వచ్చేసి ఉన్నాయి. ఓకే, సో ఇదండి మా హౌస్ టూర్ అయితే. ఇప్పుడు బయటికి వెళ్ళిపోదాం, ఇంకేం లేదు కదా నేను చెప్పాల్సింది, అంతా చెప్పేసాను. బయట ఉందండి ఓయ్, బయట చాలా స్పెషల్ చెప్తానండి, ఇందాక నేను చెప్పడం మర్చిపోయాను.
మా పనమ్మాయి మార్నింగ్ వచ్చి ఇలా ముగ్గేసేసి తుడిచేసి వెళ్ళిపోద్ది అనమాట. అక్కడ ముగ్గే లేదు పాపం, మర్చిపోయినట్టుంది పాప. రేపు వస్తుంది కదా చెప్తా. ఇది చూసారు కదండి సీతాఫల చెట్టు. ఇది సీతాఫల చెట్టే కదా, ఏంటంత స్పెషల్ అని అనుకుంటున్నారా?
అది కూడా అడుగుతారా సార్?
ఇది మా నానమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చెట్టు అనమాట. అది దాని గింజ తీసుకొచ్చి భద్రంగా దాచి ఇక్కడ గింజ వేస్తే ఇలా చెట్టు కింద వచ్చిందండి. ఇంకా కాయ అయితే కాయలేదు, బాగానే పెద్ద చెట్టు అయిపోయింది అనమాట. సో కాయ కాసిన తర్వాత చూడాలి, చాలా టేస్టీగా ఉంటుందండి. మా తాతయ్య వాళ్ళు ఉన్నప్పుడు, నేను మా డాడీ వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు ఈ కాయలు పెడుతూ ఉండేవారు అనమాట. అందుకని స్పెషల్గా నేను ఆ చెట్టు కాయ దాచుకుని దాని గింజ ఇక్కడ తీసుకొచ్చి వేసాను అనమాట. సో త్రీ ఇయర్స్ బ్యాక్ వేసిందండి. అప్పుడు ఈ మల్లి చెట్టు ఎలా వేసామో ఇప్పటికీ అలాగే ఉంది, చావలేదు, పెద్దదవలే, అలాగే ఉంది. చూసారా? ఇదండి మా హౌస్ అయితే ఫుల్గా. చాలా రోజులు అయిపోయింది కదండి, కలర్స్ అవి వేయించాలి, చూద్దాం ఎప్పుడు వేపిస్తారు. సో ఇదండి మా లేబూర్ హోమ్ టూర్. చూసారు కదా ఎలా ఉంది, మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నా లేటెస్ట్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా వెంటనే మీకు చేరుతాయి అన్నమాట. So thanks for watching.